మహద్మస్సుదర్శనన్మదే భవిస్వరుద్ధవకృపాను సింహమా दृष्टि दृष्टिदुख दुर्भरम हरम तंत्र निग्रह परौषाधिमंत्रयंत्र अकाल मृत्युमृतु विक्रम क्रम क्रम क्रियाहरम स्फुस् सहस्र विस्फुिंग भस्कर प्रभग्रजदग्भ महद्रम सुदर्शनोन्मदे विस्वुद्धवृपा

భివందన ప్రదక్షిణ నంగ వాంగ్నస్పరస్గద అశ్రు పూర్ణార్థపూర్ణ భక్తిపార వస్య సకృత్క్రియావత్ నుంహర్ర కర్క శగ్రవజ్రం శ్రముచ్లం కుఠ

ప్రమాదసంకటా సార్ నృసింహర ప్రభు మహావిష్ణుం జ్వలంతం సర్వోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోతిమామ్యహం శ్రీరమా కుజ్రభాసి పుంకుమాంగిరోరం తావనాఘ్రిసారతం సజాదయా సుధారతం కు్రతారదా అరవింద చంద్రుందరం

మహోన్నతం చేనోరథ ప్రాయీనం సింహశైలం నృసింహేవ్రయేష్ల్ మేఘతండలం ధైరవారాట హాత భేదామిహోదరం దీనలో ధరాభరం జటారరం సింహశైల మందిరం నృసింహదేవే ఘోర ఠాగిని భయంకరం బ్రహ్మ రాక్షర శివంకరం దేవదాృత్తమం దివాగరం సుధాకరం సింహజైల మందిరం హృతింహదేవ్రయ్యకూర్మ్రోడనారసింహవామరా ం భాగవం రఘుద్వహం ప్రలంభగర్పరాభం బుద్ధగల్గి విగ్రహం జగత్తిరోధి నిగ్రహం సింహశైలం నృసింహే వధూరిణి గృహీద వల్లవం నందగోష్టవల్లవాతామనోగ్రవల్లభం మాయినా విచారదం భవాంబుధాదిపారడం సింహశైల మందిరం నృసింహేవ్రయే

योगानन्दच्छत्रवटः पातुमहं नवमूर्तये लक्ष्मीनारसिंहाय स्वाहा